bangladesh లో హిందువుల ప్రాణాలకు విలువ లేదా? ఇస్కాన్ పై నిషేధం దిశగా bangladesh అడుగులు వేస్తుందా? చిన్మయ్ కృష్ణదాస్ అరెస్ట్ భారత్ లో ప్రకంపనలు రేపుతుందా? బాధిత హిందువులకు భరోసా ఇస్తున్న నాయకుడిపై దేశ ద్రోహి అనే కేసు పెట్టి బెయిల్ కూడా ఇవ్వకుండా జైల్లోనే నిర్బంధించింది bangladesh. bangladesh మాజీ ప్రధాని ఎస్కే హసీనా ఆ దేశాన్ని విడిచి వెళ్లిన తరువాత నుంచి bangladesh లో హిందువులపై విపరీతంగా దాడులు పెరిగిపోయాయి. కేవలం ఒకే నెలలో హిందువులపై 2010 అటాక్స్ జరిగాయి. అది కూడా హిందువులు హిందూ దేవాలయాల మీద మాత్రమే జరగటం గమనార్హం. కొత్తగా ఏర్పడిన bangladesh ప్రభుత్వం ఇక్కడ ఇన్ని అటాక్స్ జరగడానికి కారణం ఏంటి అని కనీసం ఇన్వెస్టిగేషన్ చేయలేదు సరికదా, ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. రీసెంట్ గా అక్టోబర్ 12న స్వప్నన్ కుమార్ భద్రా అనే 65 సంవత్సరాల జర్నలిస్ట్ ని ఎవరో చంపేశారు. అదే నెలలో చిట్టగ్రామ్లోని అజీజ్ ఫజిల్పూర్ తులాతురి అనే ఏరియాలో ఉన్న ఒక హిందూ హౌస్ ని కొంతమంది ఇస్లామిక్ రాడికల్స్ నిప్పంటించారు. దాని మీద నో యాక్షన్. ఢాకాలోని దుర్గాదేవి టెంపుల్ మీద పెట్రోల్ బాంబుతో దాడి జరిగింది. అంతేకాదు, దుర్గా పూజ చేసే సమయంలో పూజ చేస్తున్న 5గురిని దారుణంగా కత్తితో పొడిచి అటాక్ చేశారు. అయినా కూడా అక్కడి గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఈ అటాక్స్ ను ఖండిస్తూ చేసిన ప్రొటెస్ట్ లో bangladesh నేషనల్ ఫ్లాగ్ ని సాఫ్రాన్ ఫ్లాగ్ కింద పెట్టారు అనే ఇష్యూపై ఈ ప్రొటెస్ట్ ని లీడ్ చేసిన చిన్మయ్ కృష్ణదాస్ ని దేశద్రోహం కేసు కింద bangladesh పోలీసులు అరెస్టు చేశారు. అసలు ఎవరి చిన్మయ్ కృష్ణదాస్? హిందువులపై జరుగుతున్న దాడులకి ఈయనకి ఉన్న సంబంధం ఏంటి? bangladesh అక్కడున్న మైనారిటీస్ ని, ముఖ్యంగా హిందూస్ ని ఎందుకు టార్గెట్ చేస్తుంది? ఇంకా ఎన్ని రోజులు హిందువులపై దాడులు ఇలా జరుగుతూ ఉంటాయి అనే విషయాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చిన్మయ్ కృష్ణదాస్ సింగిల్ హ్యాండ్ గా bangladesh ను వణికిస్తున్న ఒక హిందూ సన్యాసి. చిట్టగ్రామ్లోని International Society for Krishna Consciousness ISKCON కి డివిజనల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ అయిన దాస్ గత 4 నెలలుగా bangladesh లో బిగ్గెస్ట్ లీడర్ గా ఎదిగి లక్షల మంది హిందూస్ ని ఒకటిగా చేసి తాను నిర్వహించే ర్యాలీస్ కి వచ్చేలా చేశారు. చిన్మయ్ దాస్ తో ఉండే సన్నిహితుల సమాచారం ప్రకారం 1985లో చిట్టగ్రామ్లోని కెరియా నగర్ అనే విలేజ్ లో పుట్టారు ఈయన. ఈయన అసలు పేరు చందన్ కుమార్ దాస్. 12 సంవత్సరాల వయసులోనే రిలీజియన్ స్పీకర్ గా బాగా పాపులర్ అయిన దాస్ 1997లో దీక్ష తీసుకుని ఇస్కాన్ బ్రహ్మచారిగా మారిపోయి చిన్మయ్ కృష్ణదాస్ గా పేరు మార్చుకున్నారు. ఇస్కాన్ లో బాగా యాక్టివ్ గా వర్క్ చేసిన దాస్ bangladesh లోని పుండరీధామ్ కి ప్రెసిడెంట్ గా ఉన్నారు. bangladesh లో ఉన్న 2 హోలీయెస్ట్ ప్లేస్లలో ఈ పుండరీధామ్ ఒకటి. ఎస్కే హసీనా గవర్నమెంట్ కుప్పకూలిన తరువాత bangladesh లో మైనారిటీస్ ని దారుణంగా ట్రీట్ చేయడం మొదలు పెట్టారు. ఎలక్షన్స్ లేకుండా కొత్తగా అపాయింట్ అయిన మహమ్మద్ యూనస్ bangladesh లో డిక్టేటర్షిప్ ను రన్ చేస్తూ హిందూస్ మీద దాడుల్ని ఇండైరెక్ట్ గా ఎంకరేజ్ చేస్తున్నాడు. ఇలాంటి టైంలో అక్కడ ఎవ్వరూ కూడా హిందూస్ తరపున వాయిస్ రైజ్ చేయలేదు, ఒక్క చిన్మయ్ కృష్ణదాస్ తప్ప. అటాక్స్ జరుగుతున్నా, గొంతులు నొక్కేస్తున్న క్రైసిస్ టైంలో తన వాయిస్ ని రైజ్ చేసి leader in time of crisis గా bangladesh లో ఉన్న హిందూస్ కి ఒక హోప్ ఇచ్చాడు.
అయితే bangladesh గవర్నమెంట్ మరియు ఇస్లామిక్ రాడికల్స్ నుంచి వస్తున్న వ్యతిరేకతను చూసి ఏకంగా ఇస్కాన్ కూడా దాస్ ని పక్కకు నెట్టేసింది. అయినప్పటికీ దాస్ వెనక్కి తగ్గలేదు. హిందువుల మీద జరుగుతున్న దాడుల్ని అడ్డుకోవాలని తన వాయిస్ ని రైజ్ చేస్తూ వచ్చాడు. దాస్ ఇచ్చిన హోప్ తో bangladesh లోని మైనారిటీస్ అందరూ కలిసి ఒక అలయన్స్ ని స్టార్ట్ చేశారు. ఈ అలయన్స్ ఏ డిమాండింగ్ ని గవర్నమెంట్ కి ప్రపోజ్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని ప్రపోజల్ పెట్టింది. అదే టైంలో చిట్టగ్రామ్ లో bangladesh సమ్మిళితో సనాతనే జాగ్రన్ జోట్ అని ఒక పెద్ద ర్యాలీని ఏర్పాటు చేశారు. ఈ ర్యాలీకి bangladesh లో ఉన్న హిందువులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ ర్యాలీ సూపర్ హిట్ అయింది. అది bangladesh లోని ఇస్లామిక్ గ్రూప్స్ కి నచ్చలేదు. దాంతో బిఎన్పి పార్టీకి చెందిన ఫిరోజ్ ఖాన్ చిట్టగ్రామ్ లోని కోట్వాలి పోలీస్ స్టేషన్ లో అక్టోబర్ 30న చిన్మయ్ కృష్ణదాస్ మీద దేశద్రోహం కేసుని ఫైల్ చేశారు. ర్యాలీ పెడితే దేశద్రోహం అయిపోతుందా అనే డౌట్ వచ్చింది కదా మీకు, అదే ట్విస్ట్. కేసు పెట్టింది bangladesh ఫ్లాగ్ ని అవమానించారు అని. ఈ ర్యాలీ జరిగేటప్పుడు కొంతమంది bangladesh ఫ్లాగ్ పక్కన ఒక సాఫ్రాన్ ఫ్లాగ్ ని పెట్టారు. దాంతో చిన్మయ్ దాస్ మరియు మరో 18 మంది పైన దేశద్రోహం కేసు పెట్టారు. దాస్ పై సెడిషియన్ కేసు పెట్టారు అని తెలిసిన వెంటనే bangladesh లో హిందూస్ అందరూ నిరసనలు తెలపడం మొదలు పెట్టారు. నిరసనలు చేస్తున్న వాళ్ళను పోలీసులు దారుణంగా కొట్టడం, హిందూ గ్రూప్స్ ని తరిమి కొట్టడం చేశారు. దాస్ మీద కేసులు పెట్టినా కూడా నెక్స్ట్ ర్యాలీని నవంబర్ 22న రంగ్పూర్ లో ప్లాన్ చేశారు. అయితే bangladesh గవర్నమెంట్ ఈ ర్యాలీని అడ్డుకోవడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేసింది. ముఖ్యంగా దాస్ ఆ ర్యాలీలో మాట్లాడకుండా ఉండటానికి ముందు రోజే దాస్ అరెస్ట్ కి ప్లాన్ చేసింది bangladesh ప్రభుత్వం. దాస్ ఉండటానికి బుక్ చేసుకున్న హోటల్ వాళ్ళని బెదిరించి ఆ బుకింగ్ ని క్యాన్సిల్ చేసింది. అదే విధంగా ర్యాలీ జరిగే ప్లేస్ పర్మిషన్ ని కూడా క్యాన్సిల్ చేసింది bangladesh ప్రభుత్వం. అయినప్పటికీ కూడా ర్యాలీ దిగ్విజయంగా జరిగింది. లాస్ట్ లో వెన్యూ షిఫ్ట్ చేసినా కూడా లక్షల్లో హిందువులు ఆ ర్యాలీకి వచ్చారు. చిన్మయ్ దాస్ ని ఇలాగే వదిలేస్తే పక్కలో బళ్ళంలా మారతాడు అని దాస్ ని అడ్డుకోవటానికి ప్లాన్ చేసింది Bangladesh government. Home minister approval లేకుండా నార్మల్ పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ కానీ ఆఫీసర్ కానీ సెడిషియల్ కేసులో యాక్షన్ తీసుకోరు. కానీ పోలీసులు చిన్మయ్ కృష్ణదాస్ ని అరెస్ట్ చేశారు. ఎందుకు అంటే అక్కడ అతను bangladesh లో ఉన్న హిందూస్ తో సహా మైనారిటీస్ అందరినీ ఒకటి చేసి రెసిస్టెంట్ మొదలు పెడతాడు అని bangladesh గవర్నమెంట్ భయంతో నవంబర్ 22న ఢాకా ఎయిర్పోర్ట్ లో దాస్ ని అరెస్టు చేశారు. దాస్ అరెస్ట్ ని ఇస్కాన్ తో సహా ఇండియన్ గవర్నమెంట్ తీవ్రంగా ఖండిస్తూ bangladesh లో ఉన్న మైనారిటీస్ ని కాపాడాలి అంటూ Indian minister of external affair ఒకటి స్టేట్మెంట్ ని రిలీజ్ చేసింది. అయితే ఈ స్టేట్మెంట్ కు bangladesh రెస్పాండ్ కూడా అయింది. ఆ రెస్పాన్స్ లో ఇండియాని మీ పని మీరు చూసుకోండి అని ఇండైరెక్ట్ గా చెప్పింది bangladesh. చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుతో హిందువులు అంతా కామైపోతారు అని bangladesh వేసిన ప్లాన్ బెడిసి కొట్టింది. దాస్ అరెస్టుతో నిరసనలు ఎక్కువైపోయాయి. హిందూస్ తో సహా మైనారిటీస్ అంతా కలిసి అక్కడ దాస్ ని విడుదల చేయాలి అంటూ రోడ్ల మీదకి వచ్చి నిరసనలు, గొడవలు స్టార్ట్ చేశారు.
దాస్ కి బెయిల్ కోసం అప్లై చేయగా కోర్టు మాత్రం దాస్ కి బెయిల్ మంజూరీ చేయలేదు. దాంతో అక్కడున్న వాళ్ళంతా దాస్ ని తీసుకువెళ్లే వ్యాన్ ని అడ్డుకున్నారు. పోలీసులు మరియు ధర్నా చేసే వాళ్ళకి మధ్య క్లాష్ ఏర్పడింది. ఈ క్లాష్ లో లాయర్ సైఫుల్ ఇస్లాం అలీఫ్ ని ఎవరో చంపారు. దాస్ అరెస్టుతో bangladesh లో హిందువుల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారో, అక్కడి గవర్నమెంట్ మైనారిటీస్ పట్ల ఎలాంటి దాడులు చేస్తుంది అనేది అందరికీ క్లియర్ గా అర్థమైంది. bangladesh ఇలా ఎందుకు చేస్తుంది అంటే అక్కడున్న అపోజిషన్ పార్టీస్ అన్ని కూడా ఇస్లామిక్ రిలీజియన్ ని సపోర్ట్ చేస్తూ bangladesh ని మరో పాకిస్తాన్ గా మార్చాలి అనే మోటివ్ తో. అందుకే హిందూస్ మీద ఇన్ని దాడులు జరుగుతున్నా ఏం చేయని గవర్నమెంట్ జెండా పాతినందుకు దేశద్రోహం కేసు పెట్టింది. మన దేశంతో కంపేర్ చేస్తే bangladesh చాలా చిన్న దేశం. మన దేశంలో ఉన్న ఒక రాష్ట్రం అంతా కూడా ఉండదు ఆ దేశం. అంత చిన్న దేశం ఇన్ని తప్పులు చేస్తున్నప్పటికీ పక్కనే ఉన్న మన దేశం ఎందుకు వాళ్ళను కంట్రోల్ చేయలేకపోతుంది? ప్రపంచంలో 5వ అతిపెద్ద ఎకానమీ, మిలిటరీ పరంగా కూడా ఒక పవర్ఫుల్ కంట్రీ మనది. అయినప్పటికీ చిన్న దేశమైన bangladesh ని అక్కడున్న హిందువుల్ని కాపాడేందుకు ఎందుకు ప్రెజర్ చేయలేకపోతుంది? ఇండియా bangladesh లో ఉన్న హిందూస్ కి సపోర్ట్ గా ఉన్న డైరెక్ట్ గా ఏమీ చేయలేని పరిస్థితి అక్కడ ఉంది. ఎందుకు అంటే వేరే దేశాల మేటర్లో ఇండియా ఇన్వాల్వ్ అవ్వదు, కరెక్టే. కానీ మన దేశానికి చెందిన ఒక కమ్యూనిటీ అక్కడ ఉన్నప్పుడు రియాక్ట్ అవడంలో తప్పేమీ లేదు కదా. పైగా ప్రపంచవ్యాప్తంగా చూస్తే హిందువులు చాలా తక్కువగా ఉన్నారు. ఉన్న కొద్ది మందిని కాపాడుకోకపోతే ఇంత బలం ఉండి ఏం ప్రయోజనం? bangladesh లాంటి ఒక వీక్ అండ్ స్మాల్ కంట్రీని ప్రెజర్లో పెట్టడం భారత్ కి పెద్ద విషయం కాదు. అయినా కూడా భారత్ ప్రభుత్వం ఎందుకు వెనకాడుతుంది? ఆఫ్ఘనిస్తాన్ లో ఒకప్పుడు హిందువులు ఉండేవాళ్ళు, ఇప్పుడు అక్కడ హిందువులే లేరు. పాకిస్తాన్ లో ఉన్న హిందువుల పరిస్థితి ఏమవుతుందో మనందరికీ తెలుసు. ఇక మిగిలింది కొద్దో గొప్ప bangladesh లో మాత్రమే. వాళ్ళను కూడా అంతం చేయటానికి ఈ మహమ్మద్ యూనస్ గవర్నమెంట్ ట్రై చేస్తుంది. ప్రపంచ వ్యాప్తంగా ఇస్లామిక్, క్రిస్టియన్ దేశాలు చాలానే ఉన్నాయి. కానీ ప్రపంచ వ్యాప్తంగా హిందూ దేశం ఒక్కటే ఉంది, అది కూడా మన ఇండియా. అలాంటిది ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువుల్ని కాపాడవలసిన బాధ్యత భారత్దే. మరి అలాంటిది bangladesh లో ఉన్న హిందువులపై జరుగుతున్న దాడులపై మీ అభిప్రాయం ఏమిటి? అదేవిధంగా భారత్ ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.